హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఇప్పుడు నంబూరు దగ్గర మనం వెంచర్ గురించి పూర్తి డీటెయిల్ చెప్తానండి. ఈ మొత్తం తెలియాలంటే ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ కాకుండా చూడండి, మరియు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి సార్. Thank you. ఇదిగో ఇప్పుడు ఇది మన కాజా విలేజ్ నుంచి నంబూరుకి వచ్చేది ఒక 60 ఫీట్ రోడ్డు ఉంటుందండి. ఆ 60 ఫీట్ రోడ్డుకి ఆనుకునే ఈ వెంచర్ ఉంటుంది. మొత్తం టోటల్ 10 ఏకర్స్. ఈ 10 ఏకర్స్ లేఅవుట్లో మొత్తం CRDA approved plus RERA approved రెండు ఉన్నాయండి. డెవలప్మెంట్ కూడా చూసుకోవచ్చు మీరు. చాలా చక్కగా చేసాం. దీని మీద బీటీ రోడ్ వేస్తాం. ఇది వచ్చేసి ఆల్ 40 ఫీట్ రోడ్డు. ఈ 40 ఫీట్ రోడ్డు ఇటు వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి మీకు మన ఫుట్పాత్ గోడ, ఫుట్పాత్ దీని మీద మనము ఇట్లా టైల్స్ వస్తాయండి. ఓకే, టైల్స్ వస్తుంది, ప్లస్ ప్లాంటేషన్స్ కూడా ఇస్తాము. ఓకే, తర్వాత పోతే మనం ఆల్రెడీ పోల్స్, కరెంట్ పోల్స్ కూడా వేసాము. ఒక ఫైనల్ వర్క్ అయితే ఒక 1 మంత్లో కంప్లీట్ అయిపోతుందండి. చూడొచ్చు. ఇది వచ్చేసి రామకృష్ణ వెనూజియా, రామకృష్ణ వెనూజియాకి బ్యాక్ సైడే ఉంటుంది. ఓకే, ఇకపోతే ఈ ప్లాట్ సైజెస్ వచ్చేసి మీకు 120 నుంచి 500 దాకా ఉన్నాయండి. ఇక కమర్షియల్ పిట్స్ ఉన్నాయి, ప్లస్ మీకు రెసిడెన్షియల్గా ఉన్నాయి. పోతే ఈ లేఅవుట్లో డెవలప్మెంట్ విషయానికి వస్తే మాత్రం సూపర్గా డెవలప్మెంట్ అవుతుంది. గేటెడ్ కమ్యూనిటీ, మళ్ళీ క్లబ్ హౌస్ అన్నీ వస్తున్నాయండి. ఓకే, ఇకపోతే ఇది చూడండి, అదేమో ఎగ్జిట్ గేట్, కాంపౌండ్ వాల్ కూడా మనం కంప్లీట్ చేస్తాం అన్నది. ఓకే, టోటల్ 40 ఫీట్ రోడ్స్. ఇది మనం అమరావతికి జస్ట్ ఒక 15 మినిట్స్లో మనం అమరావతి కోర్ క్యాపిటల్లోకి వెళ్ళిపోతామండి. ప్రైమ్ లొకేషన్లో ఎందుకని చెప్తున్నా అంటే వెస్ట్ బైపాస్ వచ్చేసి మనకి చాలా దగ్గరే. ఈ మెయిన్ రోడ్కి వెళ్ళగానే వెస్ట్ బైపాస్ వస్తుంది. వెస్ట్ బైపాస్ నుంచి కోర్ క్యాపిటల్లోకి వెళ్ళడానికి 15 మినిట్స్ ఉంది. ఇంత ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి లేఅవుట్ మనది ఒకటే ఉంది. ఇది ప్రైస్ కూడా మనం 22,000 చెప్తున్నాము బ్రోచర్ ప్రైజు. ఈ ప్రైజే హాట్ కేక్. చుట్టుపక్కల అందరూ 30,000 చెప్తున్నారు. మనం ఈ లేఅవుట్లో 22,000 ఇవ్వడానికి గల కారణాలు అనేక ఉన్నాయి. ఈ ల్యాండ్ మనం ఎప్పుడో కొనున్నాం కనుక మనం ఆ రేట్ ఇవ్వగలుగుతున్నాం. డెవలప్మెంట్లో మాత్రం ఎక్కడా రాజీ పడేది లేదు. డెవలప్మెంట్ కూడా చాలా సూపర్గా వస్తుంది. ఎంట్రన్స్ గేట్ కాడ ఒక గార్డు ఉంటాడు, ఎగ్జిట్ గేట్ కాడ ఒక గార్డు ఉంటాడు. లోపలికి ఎవరిని ఎంటర్ చేయడానికి వీల్లేదండి. ఓకే, ఇకపోతే డ్రైనేజీ కూడా వర్క్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. కరెంట్ వర్క్ కొద్దిగా పెండింగ్ ఉంది. వాటర్ ట్యాంక్ కంప్లీట్ అయిపోయింది. వాటర్ ట్యాంక్ కూడా కంప్లీట్ అయిపోయింది, చూసుకోండి. ఓకే, ఇంకా వర్క్ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతుంది, పెండింగ్ వర్క్ కూడా.
ఓకే, దీనికి గాను ఇంకా మనకి ఎక్స్టెన్షన్ ఒక 20 ఏకర్స్ వస్తుందండి. ఇది అప్పుడు మన గేటెడ్ కమ్యూనిటీ అవుతుంది. Club house plus swimming pool అన్నీ ఇస్తాం. ఇప్పుడు ఎట్ ప్రజెంట్ మనం 10 ఏకర్స్కే ఎల్పి నెంబర్ వచ్చింది. దీంట్లో కొన్ని ప్లాట్లు మనకి మంచి మంచి ప్లాట్లు ఉన్నాయి. ఈ ప్లాట్లు ఎవరికైతే ముందుగా మనం కాంటాక్ట్ చేస్తారో వాళ్ళకి మంచి ప్లాట్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. దయచేసి మరొకసారి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.